శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసిన పశువ్యాధి నిర్ధారణ శాస్త్ర విభాగం విశేష సేవలందిస్తోంది. జంతువులకు వచ్చే వ్యాధులపై అధ్యయనం చేస్తూ వాటి నమూనాలు సేకరించి భద్రపరచడం ద్వారా పశువైద్య విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నారు. వర్సిటీలోని తరగతి గదిలో విద్యార్థులు నేర్చుకున్న పాఠాలతో పాటు అవశేషాల నమూనాలను చూపించి అర్థమయ్యేలా బోధనా సిబ్బంది వివరిస్తున్నారు. శేషాచలం అడవులతో పాటు ఎస్వి జూ నుంచి అనారోగ్యంతో మృతి చెందిన ఏనుగులు, సింహాలు, పులులు, జింకలు, ఇతర జంతువులకు సంబంధించిన సుమారు 900 శరీర భాగాల నమూనాలు సేకరించి భద్రపరిచారు. ఆసియాలోనే అతిపెద్ద వెటర్నరీ పాథాలజీ మ్యూజియంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం పాథాలజీ మ్యూజియం వివరాలను మా ప్రతినిధి నారాయణప్ప అందిస్తారు.
సాధారణంగా మనుషులకు రోగాలు వస్తే ఏ రోగంతో ఎలా బాధపడుతున్నాము, ఎలా ఇబ్బంది పడుతున్నాము అన్నది చెప్పగలరు. కానీ జంతువులకు వస్తే వైద్యులు ఆ జంతువు ఎదుర్కొంటున్న సమస్యను గుర్తించి ఏ రోగం వచ్చిందన్నది తెలుసుకొని వైద్యం చేయాల్సిన పరిస్థితి. అలా పశు వైద్య విద్యలో అత్యంత కీలకమైనది పెథాలజీ విభాగం. మనం ఒకసారి గమనించవచ్చు, ఆసియాలోనే అతి పెద్ద పశు వైద్యానికి సంబంధించి ఏర్పాటు చేసిన మ్యూజియం తిరుపతి శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయంలో ఉంది. ఎలాంటి నమూనాలు ఉన్నాయి, ఆ నమూనాల ద్వారా వైద్య విద్యార్థులను చైతన్యవంతం చేయడానికి, వారికి ఆ రోగాలపై అవగాహన కల్పించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అన్న విషయాలు తెలియజేసేందుకు మనకు ఈ పశు వైద్య విశ్వవిద్యాలయంలో విధులు నిర్వహిస్తున్న వారు ఉన్నారు. మ్యూజియంకి సంబంధించి అసలు ఎలా ఉపయోగపడుతుంది విద్యార్థులకు, మ్యూజియం ఎప్పుడు ఏర్పాటైందంటారు?
ఈ మ్యూజియం అంటే చాలా మంచి excellent museum among the all the veterinary universities and మరి రకరకాల ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా ఇక్కడ లోకల్ ఎస్వి యూనివర్సిటీ, మహిళా university, other people, school, all people are utilizing this facility. Instrumental మా టీచర్ డాక్టర్ ఎన్ఆర్ గోపాల్ నాయుడు గారు, ఆయన కృషితో ఇది స్టార్ట్ అయింది, డెవలప్ అయింది. మేము జంతు నమూనాలన్నీ పోస్ట్మార్టం చేసి అవన్నీ సేకరించి ఫార్మలిన్లో ప్రిజర్వ్ చేసి కొన్ని ఇయర్స్గా దీంట్లో మేము అన్నీ సమీకరించటం అయింది. అంటే డిసీజ్కి అవగాహన విద్యార్థుల్లో క్రియేట్ చేయడానికి మేము ఈ మ్యూజియంలో అవన్నీ కూడా ప్రిజర్వ్ చేసి కొన్ని సంవత్సరాలుగా ఇంకా 1970 నుంచి ఈ మ్యూజియం అనేది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కూడా వచ్చిన పోస్ట్మార్టమ్స్ అన్నీ కూడా వ్యాధి నిర్ధారణ కోసం సేకరించినవి, ఇంక్లూడింగ్ మీరు లయన్ కానీ టైగర్ కానీ వాటిల్లో కూడా క్యాన్సర్ కేసెస్ అన్నీ కూడా ఈ నమూనాలు అనేవి చాలా రేర్గా ఉంటాయి. అవన్నీ కూడా ఇక్కడ మన పెథాలజీ, తిరుపతి పెథాలజీ మ్యూజియంలో నిక్షిప్తమయ్యాయి.
ఇప్పుడు ఈ మ్యూజియము ఎస్టాబ్లిష్ అయ్యి 4 డికేడ్లు 5 డికేడ్లు అవుతుంది. ఇందులోని అప్పటి నుంచి మొదలుపెట్టినవన్నీ కూడా నమూనాలు శవపరీక్ష ద్వారానే సేకరించినవి ఆల్మోస్ట్ అన్నీను. ఇప్పటికి 900 పైన వరకు ఇక్కడ అన్నీ సేకరించాం. వీటిల్లోని ఎందుకు సేకరిస్తున్నాం ఏంటి అనేసి అంటే, అప్పట్లోనే వచ్చిన వ్యాధి ఇప్పుడు అది రిమూవ్ మన ఇండియా నుంచి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు విద్యార్థులు చదువుతున్నప్పుడు అప్పట్లో ఎలా ఉండేది ఆ వ్యాధి, అప్పట్లోని ఏం లీజన్స్ ఏం ఉండేవి వాటిల్లో తెలుసుకోవాలి అనేసి అంటే ఈ మ్యూజియం తాలూకా ఇంపార్టెన్స్ అది నెంబర్ 1. మనకి యూజీ విద్యార్థులే కాదు, పీజీ పిహెచ్డీలకు కూడాను ఇది చాలా దోహదపడుతుంది. ఇదేంటి అనేసి అంటే మామూలుగా విజ్ఞాన యాత్రలు వేరే స్టేట్స్ నుంచి కూడాను టూర్స్, స్టడీ టూర్స్ ఉంటాయి. స్టడీ టూర్స్ ఉన్నప్పుడు వేరే స్టేట్స్ వాళ్ళు కూడా వచ్చి ఈ మ్యూజియం విజిట్ చేస్తారు. కాలేజీలో ఏంటి అభివృద్ధి చెందుతున్నాయి ఏంటి అని చెప్పి ఆ స్టడీ టూర్స్లోని వేరే వేరే కాలేజీల నుంచి కూడా త్రూ అవుట్ ఇండియా వస్తూ ఉంటారు. పంజాబ్ నుంచి ఇటు మనకి కేరళ నుంచి ఆల్ స్టేట్స్ వాళ్ళు వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు.
ఈ మ్యూజియం ఎలా ఉపయోగపడుతుందమ్మా మీకు ఈ స్టడీ టైంలో?
ఇక్కడ పీజీ స్టూడెంట్ నేను. ఇంకా మేము బుక్స్లో చూసిన దానికి ఇంకా బయట మేము చూస్తే కొంచెం గుర్తుండిపోతుంది కదా. ఇంకా మా కాలేజ్లో ఇన్ని స్పీషీస్ చూడలేదు నేను, ఇంత పెద్ద మ్యూజియం కూడా లేదు. ఇక్కడ నేర్చుకోవడానికి కొంచెం ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
మేము ఇప్పుడు చదువుకున్నప్పుడు ఒకలా ఉంటుంది, బయట చూసేటప్పటికి మనకి ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, అసలు ఇదేనా కాదా అని. కానీ ఇక్కడ మ్యూజియంలో చూడడం వల్ల మనకు ఒక ఐడియా వస్తుంది, ఓకే ఇది ఇట్లా ఉంటుంది అని. సో బయట ఫీల్డ్కి వెళ్ళగానే మనకి ఓకే మనం ఇది చూసాము ఇది అని కన్ఫర్మ్ చేసుకోవడానికి బాగుంటుంది.
ఇది విద్యార్థులకే కాకుండా మన ఫార్మర్స్ అంటే రైతులు కూడా మామూలుగా మన యూనివర్సిటీలో ట్రైనింగ్ కోసం అనేసి వస్తూ ఉంటారు, లేకుంటే కూడా మామూలుగా విజిట్ అనేసి వస్తూ ఉంటారు అనమాట. సో వాళ్ళు కూడా వచ్చి ఈ మ్యూజియం చూడటం వల్ల, సో ఇందులో ఉన్న విడి భాగాలు చూడటం వల్ల, సో వాళ్ళకు కూడా ఒక వ్యాధి మీద ఒక అవగాహన అనేది తప్పకుండా వస్తుంది.
ఈ మ్యూజియం ద్వారా ఏంటంటే ఎలా ఉంటుంది బయటకి, ఎలా వాటి కన్సిస్టెన్సీ కానీ కలర్ కానీ ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలంటే ఈ మ్యూజియంలో స్పెసిమెన్స్ అనేవి ఉపయోగపడతాయి.
ఇక్కడ మ్యూజియంలో ఉన్న ప్రతి స్పెసిమెన్ వెనక ఒక కథ ఉంటుంది. అంటే ఆ జంతువు ఏ రోగంతో బాధపడింది, ఆ రోగ ప్రక్రియ ఏంటి అనేది మనకు తెలుస్తుంది ఆ మ్యూజియంలో ఉన్న స్పెసిమెన్ని చూస్తే. నేను యూజీ స్టూడెంట్స్కి టీచ్ చేసేటప్పుడు ఈ మ్యూజియం చాలా యూజ్ అవుద్ది. ఎందుకంటే ఆ స్టూడెంట్కి నేను ఈ రోగ ప్రక్రియని వివరించేటప్పుడు ఈ స్పెసిమెన్ పెట్టుకొని ఇలా ఇలా జరుగుతుంది, ఈ రోగం వచ్చినప్పుడు ఇలా బ్యాక్టీరియా లోపల ఎంటర్ అవుతుంది, దీని ద్వారా ఈ ఆర్గన్స్లో చేంజెస్ వస్తాయి అని చెప్పడం నాకు చాలా ఈజీగా ఉంటుంది.
జూనోటిక్ డిసీజెస్ అనేవి ఉంటాయి. అంటే దాని మనుషుల నుండి జంతువులకి, జంతువుల నుండి మనుషులకి సంక్రమించే వ్యాధులు ఉంటాయి. సో దానివల్ల ఏమవుతుందంటే ఒక్కొక్కసారి పోస్ట్ మార్టం చేసినప్పుడు ఆ వ్యాధిని మనము విస్తరింప చేస్తాం. సో అలాంటి విషయాలు అనేటివి రైతులకు చెప్తూ ఉంటాం. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మీరు ఇలాంటి లక్షణాలు చనిపోయినప్పుడు మీరు దాన్ని ఓపెన్ చేయొద్దండి, ఎన్విరాన్మెంట్ అంతటిని కూడా కంటామినేట్ చేయొద్దండి అని చెప్పేసి కొన్ని యాంథ్రాక్స్ కానీ రేబీస్, ఇట్లాంటివి ట్యూబర్క్లోసిస్ ఇవన్నీ ఉన్నాయి. అంటే అట్లాంటి ఓపెన్ చేసినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాగ ఉంటాయి, మీరు ఓపెన్ చేసినప్పుడు విలేజ్లో ఏదైనా ఇట్లాంటిది ఉంటే మీరు తగు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పడానికి కూడా మాకు ఉపయోగపడుతుందండి ఒక రకంగా.
మాకు మా టీచర్స్ అందరూ ఏమైనా క్లాసులు చెప్పినప్పుడు మాకు బొమ్మలు చూపిస్తూనే చెప్తూ ఉంటారు. కానీ అది చూసినా కూడా, కానీ డైరెక్ట్గా మేము ఇక్కడ మ్యూజియంకి వచ్చి అది చూసి డైరెక్ట్గా చూసినప్పుడు ఆ ఎక్స్పోజర్ చాలా ఎక్కువగా బాగుంటుంది. మేము ఇది చూసిన తర్వాత మేము ఎప్పుడైనా పోస్ట్ మార్టం చూడడానికి వెళ్ళినప్పుడు అది ఈ లీజనేనా అని చెప్పి మాకు ఇంకా చాలా ఫాస్ట్ క్లియర్గా అర్థమవడానికి చాలా ఈ మ్యూజియం చాలా దోహదపడుతూ ఉంటుంది.
తిరుపతి వెటర్నరీ కాలేజీలో కాదండి, పక్కన ఉన్న వెటర్నరీ కాలేజీలో, వెటర్నరీ యూనివర్సిటీలో చదివిన ప్రతి విద్యార్థి పెథాలజీలో ఉన్నటువంటి స్పెసిమెన్స్ చూసిన తర్వాతే బయటకు వెళ్ళి వాళ్ళు ఆ డిసీజ్ని ఐడెంటిఫై చేయగలరు. ఇక్కడ నేర్చుకుంటే వాళ్ళు ఏమి చేయలేరు. ఇక్కడ స్పెసిమెన్ చూసిన తర్వాత మా స్పెసిమెన్ చూసే బయట డిసీజ్ ఇది చేస్తారు.
ఆసియాలోనే అతిపెద్ద మ్యూజియం ఉండడం ద్వారా పశువైద్య విద్య అభ్యసిస్తున్న విద్యార్థులకు దాదాపుగా 5 దశాబ్దాల పాటు ఎన్నో వివిధ ప్రాంతాలలో అరుదైన జంతువులకు సంబంధించి, అరుదైన పశువులకు సంబంధించిన శరీర విడిభాగాలను కూడా ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఇక్కడ నిల్వ చేయడం ద్వారా విద్యార్థులకు మెరుగైన అవగాహన కల్పించడం, మెరుగైన విద్య అందించేందుకు ఇది దోహదపడుతుంది. కెమెరామెన్ భాస్కర్తో V Narayanappa, ETV news, Tirupati veterinary విశ్వవిద్యాలయం నుంచి.